హాయ్ అండి, welcome to Mokshasri kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు ఈ వీడియోలో చికెన్ దమ్ బిర్యానీని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ఈ బిర్యానీ స్పెషల్గా అందరికీ నచ్చుతుంది. ఇది స్పెషల్ అని ఎందుకు అంటున్నాను అంటే, ఇన్స్టెంట్గా బయట కొని తెచ్చే మసాలా పౌడర్స్తో కాకుండా ఇంట్లోనే ఫ్రెష్గా అప్పటికప్పుడు పచ్చి మసాలా యూజ్ చేసి ఈ చికెన్ బిర్యానీ చేస్తామండి. చికెన్ అనేది డ్రై అయిపోకుండా గ్రేవీగా వచ్చేలాగా పక్కా కొలతలతో ఈ చికెన్ దమ్ బిర్యానీని చూపించబోతున్నాను. నాన్ వెజ్ తినేవాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. సో ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక అర కేజీ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని రైస్కు నిండుగా వాటర్ పోసుకొని ఒక అరగంట లేదా గంట పాటు నానబెట్టుకోండి. గంట పాటు నానబెట్టుకున్నట్టయితే రైసు త్వరగా ఉడికిపోతుందండి. ఒక అరకిలో రైస్కి అరకిలో చికెను కరెక్ట్గా సరిపోతుందండి. చికెన్ని మనము సాల్ట్ నిమ్మరసం వేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఈ చికెన్లోకి వన్ టేబుల్ స్పూన్ సాల్టు, అరచెక్క నిమ్మరసము, అలాగే వన్ టీ స్పూన్ కారం అండి. మీరు కారం స్పైసీగా తినదలుచుకుంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, అలాగే టూ హండ్రెడ్ ఎంఎల్ పెరుగు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా కలిసేలా కలుపుకోండి. చికెన్ ముక్కలకు పట్టించాలండి. ఈ చికెన్ని ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకోవాలండి. పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చికెన్ బిర్యానీలోకి మసాలా తయారు చేసుకుందామండి. దీనికోసం మిక్సీ జార్ తీసుకొని రెండించులు దాల్చిన చెక్క, అలాగే నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక అనాస పువ్వు, రెండు మరాఠీ మొగ్గలు, రెండు బిర్యానీ ఆకులు, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, అలాగే పది మిరియాలు, మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు, వన్ టీ స్పూను జీలకర్ర అండి, అలాగే పది జీడిపప్పు పలుకులు వేసుకొని మూత పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇదే మిక్సీ జార్లోకి మూడు పచ్చిమిరపకాయలండి, ఇలా తుంచి వేసుకోండి. అలాగే మీడియం సైజు టమోటాలు రెండు తీసుకుంటున్నాను, పెద్దదైతే ఒకటి తీసుకోండి సరిపోతుంది. ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని మూత పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్టుని తీసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందామండి. మనం చే మనం చేయబోయే ఈ బిర్యానీకి ఈ మసాలా పౌడరు అండ్ ఈ పచ్చిమిర్చి పేస్టు మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఇవి రెండు కంపల్సరీగా చేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి. వన్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. వేడయ్యాక హోల్ గరం మసాలా దినుసులు వేసుకోండి. అలాగే రెండు బిర్యానీ ఆకులు వేసుకొని ఇవి లైట్గా ఫ్రై చేసుకోండి. వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి.
ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని లైట్గా ఇలా కలిపేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని అలాగే మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ను వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లోనే పెట్టుకొని అలాగే మనము ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. సిమ్లో పెట్టుకొని ఒక పదహైదు నిమిషాలు ఉడికించుకోండి. మరో పక్కన పెద్ద గిన్నె పెట్టుకొని రెండు లీటర్ల వరకు వాటర్ పోసుకోండి. హోల్ గరం మసాలా దినుసులన్నీ వేసేసుకొని అలాగే హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న biryani powder one tea spoon వేస్తున్నాను. అలాగే కొంచెం నిమ్మరసం అండి. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెము కొత్తిమీర, కొంచెం పుదీనా, వన్ టీ స్పూను ఆయిల్ వేస్తున్నానండి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకొని గరిటెతో కలుపుకొని హై ఫ్లేమ్లో పొంగొచ్చేంత వరకు మరిగించుకోండి. ఇలా మూత పెట్టుకొని మరిగించుకోండి, త్వరగా మరిగిపోతాయి. మరో పక్కన చికెన్ మనకి సగం వరకు ఉడికిపోయింది కదా. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకొని అంత బాగా కలిపేసుకొని ఒక త్రీ మినిట్స్ సిమ్లోనే ఉడికించుకోండి. మరో పక్కన మనకి రైస్ అనేది వడకట్టేసుకుందామండి. నానబెట్టుకున్న రైస్ వడకట్టేసుకొని మనకు మరిగిపోయింది కదా, రోలింగ్ బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనము స్ట్రైన్ చేసుకున్న రైస్ను వేసేసుకుందామండి. ఈ రైస్ అనేది త్వరగానే ఉడికిపోతుంది. ఇది ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది సరిపోతుంది మనకు పది పదహైదు నిమిషాల్లోనే ఎయిటీ పర్సెంట్ ఉడికిపోతుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. మరో పక్కన చికెను చెక్ చేసుకుందామండి. మనకి ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మీకు సాల్ట్ కారం సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చండి. గ్రేవీ అనేది కన్సిస్టెన్సీలో ఉండాలండి. మరి పల్చాగా వాటరీగా ఉండకూడదు, మరి డ్రైగా ఉండకూడదు, కొంచెం గ్రేవీగా అనేది ఉండాలండి. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. మరో పక్కన మనకి రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇలా చేత్తో పట్టుకొని చెక్ చేసుకుంటే మనకి ఈజీగా విరిగిపోతుంది కదా. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రైస్ని పక్కన తీసేసుకుందామండి. అలాగే మనము రైస్ స్ట్రైనర్ సహాయంతో మనం పక్కన పెట్టేసుకుందాము. మరో పక్కన బిర్యానీ కలర్ఫుల్గా కనిపించడం కోసము వన్ టేబుల్ స్పూను వేడి నెయ్యి తీసుకొని అందులో పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకుంటున్నానండి. మనకి ఈ పసుపు మిశ్రమం ప్లేస్లో మీరు సాఫ్రాన్ మిల్క్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వెడల్పాటి ఒక పాట్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి అడు అడుగున మనము చుట్టూతా స్ప్రెడ్ చేసుకోవాలండి. దీంట్లో నేను వన్ లేయరు రైస్ యాడ్ చేసుకున్నానండి. మనము ఉడికించి పెట్టుకున్న కర్రీని సగం వరకు వేసేసుకొని దానిపైన కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ చల్లుకోండి. అలాగే వన్ టీ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను.
మరొక లేయరు రైస్ వేసేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని మరో లేయర్ వేసేసుకోండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోండి. దీనిపైన కొంచెం పుదీనా, కొత్తిమీర చల్లుకోండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని మరొక లేయరు రైస్ వేసేసుకుందామండి. ఈవెన్గా అంతా వేసేసుకొని దీనిపైన కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ చల్లుకోండి. వన్ టీ స్పూను నెయ్యి వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పసుపు మిశ్రమాన్ని చుట్టూతా వేసేసుకుందామండి. అలాగే నెయ్యి కూడా వేసేసుకొని ఒక టిష్యూ తీసుకుందామండి. ఒక టిష్యూతో కవర్ చేసేసుకొని టైట్గా ఉండే మూతను పెట్టేసుకోండి. ప్రెషర్ అనేది బయటికి వెళ్ళిపోకూడదండి. మనము దీన్ని పది నుంచి పదహైదు నిమిషాల పాటు ప్రెషర్ అనేది బయటికి వెళ్లకుండా సిమ్లోని మంటని సిమ్లో పెట్టుకొని సిమ్లోనే దమ్ చేసుకోవాలండి. ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒక పది నిమిషాలు అలాగే వదిలేద్దామండి. ఎందుకంటే ఆవిరికి మనకి రైస్ పొడి పొల్లాడుతూ వస్తుందండి. వెంటనే మూత తీయకూడదు. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారా ఎలా ఉందో? మనకి చికెన్ ధమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. అంతేనండి. మనకి ఇలా ఒక గరిటె పెట్టి లోపలికి నొక్కి చూస్తే మనకి రైస్ అనేది గంటకు అంటుకోలేదు కదా, మనకి పర్ఫెక్ట్గా దమ్ అయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా ఎంత బాగా కుదిరిందో. టేస్ట్ కూడా సూపర్గా వచ్చిందండి. మీరు ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. ఎమ్మీ ఎమ్మీగా టేస్ట్ టేస్టీగా రైస్ పొడి పొల్లాడుతూ సూపర్గా వచ్చింది కదా. దీన్ని పక్కకి సర్వ్ చేసుకుందామండి. మనకి అడుగు అనేది అస్సలు అంటలేదండి. చూడండి, చికెను జ్యూసీగా టెండర్గా మంచి గ్రేవీ కన్సిస్టెన్సీతో చికెన్ ధమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెడితే చికెన్ ధమ్ బిర్యానీ ఎక్కువగానే తినేస్తారండి. అంత ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి. ఈ చికెన్ బిర్యానీ మీరు ఎప్పుడు చేస్తున్నారో కామెంట్ చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు ఒక్కసారి.